INQUILAB TV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజాపేట గ్రామానికి చెందిన మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేశారు. జనసేన పార్టీ నాయకుడు బోడపాటి శివదత్ తమల్ని మోసం చేశాడని మండిపడ్డారు. హెటిరో కంపెనీ కెమికల్ రసాయన వ్యర్థాలను సముద్రంలోకి వదలడం కోసం పైప్ లైన్ వేయకుండా దాదాపు ఏడు వందల రోజుల పాటు ధర్నా చేశామని, ఈ ధర్నాకు మత్స్యకారులు పని మానుకుని ప్రతి ఇంటికి డబ్బులు వేసుకుని సుమారు ఏడు వందల రోజుల పాటు చేసిన ఉద్యమాన్ని కంపెనీతో లాలూచిపడి అన్ని విధాలా నేను మీకు తగిన పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చి ఈ వేళ కంపెనీకి అమ్ముడుపోయి తాము చేసిన ఉద్యమానికి ఫలితం లేకుండా చేశాడని ఆందోళన చేపట్టారు. మత్స్యకారులు మిమ్మల్ని నమ్మారంటే ఇది మీ గొప్పతనం కాదని, జనసేన పార్టీ మీద ఉన్న నమ్మకంతోనేనని, ఆ నమ్మకాన్ని మత్స్యకారుల కష్టాన్ని మీ స్వార్థానికి బలి చేయడం చాలా బాధాకరమని, మిమ్మల్ని ఎంతగానో నమ్మామని, కంపెనీతో మీరు కుమ్మక్కై మమ్మల్ని దారుణంగా మోసం చేశారని మత్స్యకారులు మండిపడ్డారు.
ఇప్పుడు చెప్తున్నారు పదహారో తేదీ వస్తారని, ఆ రోజుకి ఫైనలైజ్ చేద్దాం. ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి మన యొక్క ఆ అభ్యర్థన ఏదైతే ఉందో వాళ్ళకి తెలియపరుస్తాం. అలాగే వాళ్ళ వరకు వచ్చిన ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ నుంచి కూడా విందాం. అవకాశం ఇవ్వండి, వినండి. విన్న తర్వాత మనం ఏ విధంగా మనం న్యాయం కోరుకుంటున్నామో, ఏ విధంగా ఏడు వందల రోజుల నుంచి నష్టపోయి, అంటే మత్స్యకారులు పేదవారు రేషన్ కార్డుకి ఐదు వందలు వసూలు చేసుకొని ఈ పోరాటం చేసుకుంటూ వచ్చారు. ఆ నష్ట పరిహారాన్ని కూడా కంపెనీ నుంచి అందించే ప్రయత్నం మనం చెయ్యాలి. మనందరం కూడా నిలబడాలి. ఏదైతే కంపెనీ యాజమాన్యం నిర్ణయాలు తీసుకుంటుందో, ఏదైతే ధర్నాకి మద్దతుగా నిలబడ్డ పెద్దలు ఉంటారు, మరి కొంతమంది ఈరోజు వచ్చి ఉండొచ్చు, రాకపోవచ్చు. వాళ్ళందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో, అవకాశం ఉంటే మా సమక్షంలో వాళ్ళు ఇచ్చే మాట ఏదైతే ఉంటుందో ఆ మాట కట్టుబడి కంపెనీ నిలబడాలని, అదే మాట ఒకవేళ వాళ్ళు ఉల్లంఘిస్తే మీ తరపున ఎల్లప్పుడూ పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని వాళ్ళకి తెలియపరచాలి. కనుక ఖచ్చితంగా మీరందరికీ ఒకటే నేను చెప్పేది, మత్స్యకారులకు అన్యాయం జరిగితే మత్స్యకారుల కోసం ఏ స్థాయి పోరాటం చేయడానికైనా ఈ శివదత్ ఎప్పుడు వెనకాడ్డు. ఆ రోజు చెప్పాను నేను, అవసరమైతే మీకు న్యాయం జరుగుంటే.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.